Welcome to Kanigiri Teachers Academy. ఈరోజు మార్నింగ్ TET DSC న్యూస్లో భాగంగా మరి ఈరోజు వార్తాపత్రికలో వచ్చినటువంటి TET సంబంధిత సమాచారం, అలాగే ఈరోజు విడుదల చేయబడినటువంటి ANDHRAPRADESH TET NOTIFICATION యొక్క డీటెయిల్స్లో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి ప్రస్తావించడానికి మీ ముందుకు వచ్చాను. మరి TET AP TET NOTIFICATION యొక్క పరిస్థితిని మనం గమనిస్తే, మరి దీనికి ముందు వచ్చినటువంటి TET నోటిఫికేషన్లో అభ్యర్థులకు ఎలాంటి గందరగోళ పరిస్థితి ఉందో తిరిగి అలాంటి గందరగోళ పరిస్థితిని సృష్టించడానికి అధికారులు ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది ఈ NOTIFICATION చూస్తే. ఏదైతే గత నోటిఫికేషన్లో ANDHRAPRADESHలో TET మరియు DSC ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ కూడా సమయం తక్కువ ఇచ్చారనేటువంటి నినాదంతో రోడ్ల మీదకి వచ్చారో అదే పరిస్థితిని మరలా ఈరోజు NOTIFICATION ద్వారా మనకు కనపడుతుంది. కనీసం అంటే కనీసం ఏదైనా సరే ఒక పోటీ పరీక్షకు ప్రిపేర్ అవ్వాలి అన్నట్లయితే కనీసంలో కనీసం ఒక సిక్స్టీ టు సెవెంటీ డేస్ లేకుండా ఒక పరీక్షకి ఏ అభ్యర్థి కూడా ప్రిపేర్ కాలేడు. మరి అది అధికారులకు తెలియదా అనేటువంటి ప్రశ్న మనం వేసుకోవాల్సి వస్తుంది. ఎవరైతే ఈ యొక్క TET సిలబస్ రూపకల్పనలో లేదా TET యొక్క విధి విధానాల రూపకల్పనలో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా జాతీయ స్థాయిలో యూపీఎస్సీ పరీక్ష రాసి ఎంపిక కాబడినటువంటి ప్రతిభావంతులైనటువంటి వ్యక్తులే. మరి వారు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది మనకు అర్థం కావడం లేదు. మరి ఏమంత తొందరపడి NOTIFICATION ఇచ్చారు, ఓకే, అంత తొందరపడి పరీక్ష నిర్వహించాల్సినటువంటి అవసరం ఏంటి? కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి ఒక అభ్యర్థి ముప్పై రోజుల్లో, కానీ ముప్పై ముప్పై రోజులు, ఈరోజు రెండవ తేదీ ఆగస్ట్ ఐదవ తేదీ నుంచి TET ఎగ్జామ్స్ అని చెప్పేసి చెప్తున్నారు. అంటే కేవలం ఒక థర్టీ డేస్ థర్టీ డేస్ సమయంలో వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ను కానీ మనం గమనించినట్లయితే చదవడం కాదు కదా, కనీసం పేజీలు పేజీలు వన్ బై వన్ అలా తిరిగేసి స్కాన్ చేయడానికి కూడా సరిపోదు. ఏమన్నా విద్యార్థులు రోబోలా? అలా పుస్తకాన్ని అలా తలచు అలా బ్రెయిన్ చుట్టూ అలా తిప్పేస్తే మొత్తం బ్రెయిన్లోకి వెళ్ళిపోవడానికి. మరి ముఖ్యంగా డిఈడి లేదా బీఈడి చేసినటువంటి అభ్యర్థులు ఎక్కువగా మధ్యతరగతి కుటుంబాలకు, పేద వర్గాల కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. మరి వాళ్ళు ఏదో ఒక జీవనభృతి కోసం ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారు. మరి NOTIFICATION వచ్చిన తర్వాత మనం ప్రిపరేషన్ మొదలు పెడదాంలే అనుకుంటారు. మరి అలాంటి పిల్లలకు నిజంగా ఇది ఒక ఇబ్బంది, వాస్తవంగా ఇది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి షెడ్యూల్ విషయంలో మాత్రం ఖచ్చితంగా పోయినసారి చేసినటువంటి తప్పిదమే మరలా అధికారులు చేయడం జరిగింది. సిలబస్ విషయంలో కూడా అలాంటి గందరగోళ పరిస్థితిని మరలా కల్పించడానికి కూడా చూశారు. ఈ రెండు విషయాల గురించి నేను మీతో పంచుకోవడం కోసం ఈరోజు ముందుకు మీ ముందుకు రావడం జరిగింది. మరి NOTIFICATION ఫుల్ డీటెయిల్స్ గురించి అయితే ఈవినింగ్ వీడియోలో మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఏంటి అసలు వీళ్ళు సిలబస్ గురించి ఏం మాట్లాడారు, దీన్ని బట్టి అభ్యర్థులు ఎలాంటి క్లారిటీకి రావాల్సి ఉంటుంది, మరి షెడ్యూల్ పరిస్థితి ఏంటి, ఈ రెండు విషయాలు నేను మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. చూడండి, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలు. TET రెండు వేల ఇరవై నాలుగు NOTIFICATION విడుదల. మరి ఆగస్ట్ ఐదు నుంచి ఇరవై వరకు TET పరీక్షలు, అంటే ఒక పదిహేను రోజుల పాటు ఆన్లైన్లో TET పరీక్షలు నిర్వహించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడైతే ఆన్లైన్ విధానం వచ్చిందో పరీక్ష విధానంలో అభ్యర్థులకు కష్టాలు మొదలైనవి అని మనం చెప్పుకోవచ్చు. నార్మలైజే నార్మలైజే నార్మలైజేషన్ అంటారు, కానీ ఒక ప్రశ్నాపత్రం ఉన్నట్టు మరొక ప్రశ్నాపత్రము ఉండదు. దీర్ఘకాలిక పరీక్ష షెడ్యూల్, వీటన్నిటి దృష్టిలో పెట్టుకుంటే నిజంగానే ఈ యొక్క గత మరి గత నాలుగైదు సంవత్సరాల నుంచి డిఈడి బీఈడి అభ్యర్థులు ఎలాంటి ఒత్తిడికి, ఆందోళనకి, బాధకు లోనవుతున్నారో తిరిగి అలాంటి పరిస్థితిని మరలా ప్రస్ఫుటించడం అనేటువంటిది ఈ యొక్క NOTIFICATION చూస్తే మనకి అర్థము అవుతుంది. కాబట్టి మేధావర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు పునరాలోచన చేసి ఈ యొక్క TET షెడ్యూల్ విషయంలో కనీసం అంటే కనీసం ఒక సిక్స్టీ టు సెవెంటీ డేస్ ఇవ్వకపోతే అభ్యర్థులు తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనవడానికి అవకాశం కూడా ఉంది. మరి ఇక్కడ విషయాన్ని మనము చూద్దాం. Schedule of A P TET July రెండు వేల ఇరవై నాలుగు. మరి ఏమంటున్నారు? Date of issuing of TET notification and publishing of information bulletin రెండవ తేదీ, అంటే ఈరోజు ఆల్రెడీ అర్ధరాత్రి నుంచి, అంటే ఒకటో తేదీ ముగిసిన తర్వాత రెండో తేదీలోకి ఎంటర్ అవ్వగానే మనకు వెబ్సైట్లో ఈ యొక్క information bulletin, notification, syllabus bulletin, examination pattern ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. Payment of fee through payment gateway అని చెప్పేసి, అంటే దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు రుసుము ఏదైతే ఉందో ఆన్లైన్లో మనకి మూడవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు, అంటే ఒక రకంగా చూస్తే అభ్యర్థి చివరిగా దరఖాస్తు చేసుకునేటువంటి తేదీ పదహారో తేదీ కనపడుతుంది మనకు. పదహారో తేదీ కనపడుతుంది. ఏది? జూలై పదహారో తేదీ. ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి అంటున్నారు? ఆగస్ట్ ఐదు నుంచి, అంటే ఒక్క ఇరవై రోజులు. చివరి దరఖాస్తు చేసుకునే డే ఏదైతే ఉంటుందో ఆ డే నుంచి కేవలం ఇరవై రోజుల సమయం మాత్రమే టెట్కి ఇవ్వడం అనేది జరిగింది. మరి TET సిలబస్లో ఒక ఒక చైల్డ్ డెవలప్మెంట్ పెడగోగిని తీసుకుంటే ఒక్క సబ్జెక్ట్ని ఇరవై రోజుల్లో ఒక అభ్యర్థి అవగాహన చేసుకోగలడా? మరి ఇంగ్లీష్ని ఇరవై రోజుల్లో అభ్యర్థి అవగాహన చేసుకోగలడా? లేదా తెలుగుని ఇరవై రోజుల్లో అభ్యర్థి అవగాహన చేసుకోగలడా? లేదా మ్యాథమెటిక్స్ ఇరవై రోజుల అవగాహన చేసుకోగలడా? వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ని బేస్ చేసుకుని మరి చూస్తే మరి అసలు ఈ పరీక్ష నిర్వహించాలని షెడ్యూల్ ఇచ్చారా, లేదా ఇలా ఏదో ఒకటి గందరగోళ పరిస్థితిని సృష్టించి పరీక్షని ఇలాగే గతంలో మాదిరిగానే చేయడానికి చేశారో మనకి అర్థం కావడం లేదు. ఈ షెడ్యూల్ని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ షెడ్యూల్ పట్ల ఎవరైతే మేధావర్గం ఉన్నారో వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పునర పరిశీలన చే చేస్తేనే అభ్యర్థులకు న్యాయం జరుగుతుందనేటువంటిది నా భావన. మరి online submission of application through అంటే చూడండి, నాలుగవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకోవచ్చు. మరి అవైలబిలిటీ ఆన్లైన్ మార్క్ టెస్టులు పదహారవ తేదీ నుంచి మార్క్ టెస్టులు అందుబాటులో ఉంటాయంటున్నారు. అంటే పది రోజులు మీరు ప్రిపేర్ అయిపోండి, ఇంకా ఆ పది రోజుల తర్వాత మీరు మార్క్ టెస్టులు రాసుకోండి, మరో పది రోజులు మీరు ఫైనల్ ఎగ్జామ్ రాసుకోండి అంటున్నారు. టెట్కి ఇంత నిర్లక్ష్యం అవసరం ఎందుకు? టెట్లో టెట్లో వచ్చినటువంటి ప్రతి మార్కుకు డిఎస్సిలో వెయిటేజ్ ఉంది. అంటే టెట్లో వచ్చిన మార్కులకు మనకి ఇరవై శాతం వెయిటేజ్ ఉందంటే దాని అర్థం ఏంటి? డిఎస్సిలో వన్ బై ఫిఫ్త్ పార్ట్ ఇది. అంటే డిఎస్సికి వంద మార్కులు కదా, మరి ఎనభై మార్కులకే కదా మనకి రిటర్న్ టెస్ట్ నిర్వహించేది. అంటే ట్వంటీ మార్క్స్ ఏంటి టెట్లో వచ్చినటువంటి దానికి వెయిటేజ్. మరి ట్వంటీ మార్క్స్ అంటే ఒక ఒక మార్కు కాదు కదా, పాయింట్ మార్క్స్ అనేటువంటిది విద్యార్థి యొక్క జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. అలాంటి అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి TET ఎగ్జామినేషన్ని ఇంత తక్కువ షెడ్యూల్లో నిర్వహించడం అనేటువంటిది చాలా ఇబ్బందికర పరిస్థితి. సరే, గతంలో TET ఎవరైతే రాసుంటారో వాళ్ళ అర్హత సాధించుంటారు, మంచి మార్కులు సాధించిన అభ్యర్థులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. నూట ముప్పై, నూట నలభై, నూట నలభై ఐదు వచ్చిన అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి నష్టం లేదు. కానీ గతంలో అర్హత సాధించినటువంటి వారికి కానీ, లేదా గతంలో TET రాసి ఎక్కువ స్థాయిలో మార్కులు పొందనటువంటి వారికి కానీ, మరి కొత్తగా TET రాయబోయేటువంటి అభ్యర్థులకు కానీ, వీళ్ళందరూ కూడా ఏదో ఒక NOTIFICATION వచ్చింది అనేటువంటి ఒక అవకాశమే కానీ ఉద్యోగం పొందేటువంటి స్థాయికి వాళ్ళు ఈ తక్కువ సమయంలో చేరుకోవడం అనేటువంటిది చాలా చాలా కష్టం అనేటువంటిది నా యొక్క ఒపీనియన్. కాబట్టి ఈ షెడ్యూల్ అనేటువంటి మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మరి download of hall tickets July ఇరవై ఐదో తేదీ నుంచి డౌన్లోడ్స్, అంటే ఇరవై ఐదు రోజులకి నీ హాల్ టికెట్ కూడా నీకు వచ్చేస్తుంది. Schedule of examination paper one A, paper two A చూసినట్లయితే ఇక ఏ షెడ్యూల్ ఎప్పుడు అనేటువంటిది వాళ్ళు మనకు హాల్ టికెట్లో తర్వాత సూచించడం అనేటువంటిది జరుగుతుంది. మనం ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆగస్ట్ ఐదవ తేదీ నుంచి ఆగస్ట్ ఇరవయో తేదీ వరకు పదిహేను రోజుల పాటు ఆన్లైన్లో పేపర్ వన్ మరియు పేపర్ టూ ఎగ్జామ్స్ జరగడం అనేది జరుగుతుంది. మరి both sessions all days, session one తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సెషన్ టూ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల వరకు నిర్వహించడం అనేటువంటి జరుగుతుందని చెప్పారు. Release of initial key August చూడండి, release of initial key will released on completion of each category of post. ఐదో పదో తేదీ నుంచే ఇనిషియల్ కీ ఇస్తున్నారు అంటే ఎగ్జామ్స్ అయిపోయేదే ఇరవయో తేదీకి అయితే పదో తేదీ నుంచి ఇనిషియల్ కీ అని చెప్పేసి చెప్పారు. మరి దానికి దానికి అసలు అంటే ఇనిషియల్ కీస్ అంటే దా దాని అర్థం నాకు తెలిసి ఎగ్జామ్ ఎప్పుడైపోతే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వెంటనే ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కీలు అనేవి ఎప్పుడు ఇవ్వాలి? ఆఫ్టర్ that examinations ఇవ్వాలి. పది ఆగస్టు పది ఎనిమిది అంటే ఆల్రెడీ ఐదు నుంచి ఇరవై వరకు ఎగ్జామ్ జరుగుతుంటే మధ్యలోని కీ అంటున్నారు. Receiving of objection initial keys will be received after release of initial keys each category of post. అంటే పదకొండవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ అబ్జెక్షన్ని స్వీకరిస్తారంటున్నారు. ఒక పక్క ఏమో అంటే ది అసలు క్లారిటీ లేదు ఇక్కడ. చూడండి, ఐదో తేదీ వరకు ఇర ఐదు నుంచి ఆగస్ట్ ఐదవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు ఎగ్జామ్స్ షెడ్యూల్ అని చెప్పేసి అన్నారు. ఇనిషియల్ కీ ఏమంటున్నారు? ఆగస్ట్ పదో తేదీని ఇనిషియల్ కీ అన్నారు. అంటే మొదట ఐదు రోజులు పేపర్ వన్ నిర్వహిస్తే వాళ్ళకి సంబంధించిన ఇనిషియల్ కీ ఇస్తారా, లేదా మొదటి మొదటి ఐదు రోజులు వచ్చేసి ఈ యొక్క పేపర్ టూ నిర్వహిస్తే వాళ్ళకి సంబంధించినటువంటి ఇనిషియల్ కీ ఇస్తారా? మరి ఆ ఇనిషియల్ కీ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన అబ్జెక్షన్స్ పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు, అంటే ఎగ్జామ్స్ జరిగేటప్పుడే దానికి ఇస్తారనేటువంటిది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ కూడా ఒక క్లారిటీ లేదు. రిలీజ్ ఆఫ్ ఫైనల్కి ఆగస్టు ఇరవై ఐదు, final result of declaration of S C E R T August ముప్పయో తేదీ. అంటే ఒక్కొక్క దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఒక్కొక్క ఎగ్జామ్ జరుగుతుంటే దానికి సంబంధించిన కీని వెంటనే రిలీజ్ చేసే రిలీజ్ చేస్తారనేటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది ఆగస్ట్ పది నుంచి. జనరల్గా చూసినట్లయితే final result of declaration of S C E R T అంటే ఆగస్ట్ ముప్పయో తేదీ. ఎగ్జామ్ జరిగేదేంటి, మధ్యలో ఇనిషియల్ కీ అడిగేదేంటి, తర్వాత వెంటనే ఫైనల్ కీ ఏంటి, ఇవన్నీ చూస్తే మనకు గందరగోళ పరిస్థితి అనేటువంటిది కనపడుతుంది. అంటే ఏ రోజుకి ఆ రోజు పరీక్ష నిర్వహించి ఆ పరీక్షా పత్రానికి సంబంధించిన కీని నెక్స్ట్ డేనే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారేమో అనేటువంటిది మనకి అర్థమవుతుంది. సరే, వాళ్ళు ఏది ఏమని చేసినా కూడా ఈ షెడ్యూల్ అనేటువంటిది పిల్లల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడిని కలుగజేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. నెక్స్ట్ వన్, కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి ప్రయోజనం జరగాలి అన్నట్లయితే, కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి పిల్లలకు ప్రయోజనం జరగాలంటే, కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి పిల్లలు వచ్చినటువంటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలలో తమకంటూ ఒక ఉద్యోగాన్ని సాధించుకోవాలంటే ఖచ్చితంగా TET షెడ్యూల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. పోయిన దఫా వచ్చి NOTIFICATION వచ్చినప్పుడు సమయం చాలా తక్కువగా ఉందనేటువంటి విధానంతో విద్యార్థులు కోర్టులకు వెళ్ళి, రోడ్ల మీదకి వెళ్ళి ప్రజాప్రతినిధులను కలిసి వినతి పత్రాలు సమర్పించారు. మరి వీళ్ళకి అధికారులకు ఆ విషయం గుర్తులేదేమో ఈ షెడ్యూల్ని చూస్తే అర్థము కావడం లేదు. మరి ఏదేమైనా సరే ఈ షెడ్యూల్ అనేది ఇలాగే జరిగితే మాత్రం కొత్త పిల్లల మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపడానికి అయితే అవకాశము ఉంది. కాబట్టి మేధావర్గం ఒక్కసారి ఆలోచన చేసి ఈ ఇదే షెడ్యూల్ని ఆగస్టులో కాకుండా సెప్టెంబర్ సెకండ్ వీక్ లేకపోతే సెప్టెంబర్ లాస్ట్ వీక్ నిర్వహించినట్లయితే చాలా బాగుంటుంది. తొందరపడాల్సినటువంటి అవసరం ఏముంది? మరి వీళ్ళు వెంటనే ఏమైనా JOBS ఇచ్చేసి స్కూల్కి పంపించే పరిస్థితి ఉందా? ఏదేమైనా సరే ఇవి రిక్రూట్మెంట్ ఇదంతా జరగంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి పంపించినా కూడా చాలా ఫాస్ట్గా జరిగినట్టు ప్రాసెస్. హడావుడి దేనికి? చూడండి, సీటెట్ లాంటి జాతీయ స్థాయిలో ఎంతో ప్రామాణికంగా ప్రతి విద్యా సంవత్సరము రెండుసార్లు నిర్వహించేటువంటి సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి కనీసం అంటే ఆఫ్టర్ NOTIFICATION ఇచ్చిన తర్వాత షెడ్యూల్ దాదాపు మూడు నెలల నుంచి నాలుగు నెలల సమయం ఇస్తున్నాడు ఒక సీటెట్కి. మన స్టేట్ టెట్లతో పోలిస్తే, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు, అటు తెలంగాణ కావచ్చు ఇటు ANDHRAPRADESH కావచ్చు, మన రాష్ట్రాలతో పోలిస్తే సీటెట్ యొక్క సిలబస్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళ సిలబస్లు ఏదైతే మెన్షన్ చేస్తున్నారో వాస్తవంగా పేపర్ వన్ సిలబస్ అంటే వన్ టు ఫిఫ్త్ క్లాస్. మన వాళ్ళు ఎనిమిదవ తరగతికి అలాగే పదో తరగతి స్థాయి వరకు వెళ్ళి ప్రశ్నలు ఇస్తున్నారు. పేపర్ టూ సిలబస్ అంటే వాస్తవంగా సీటెట్ నామ్స్ ప్రకారంగా ఆరు ఏడు ఎనిమిది తరగతుల సారీ ఆరు ఏడు ఎనిమిది తరగతుల నుంచి మాత్రమే క్వశ్చన్స్ ఇవ్వాలి. కానీ మన వాళ్ళు ఎనిమిది తొమ్మిది పదో తరగతి స్థాయి నుంచి ఇస్తున్నారు. అంటే ఒక ప్రశ్నను డిఫికల్ట్ లెవెల్లో ఇవ్వడం చేతకాకపోవడం వల్ల ఇలా చేస్తున్నారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. వన్ టు ఫిఫ్త్లో ఉండేటువంటి సిలబస్ని డిఫికల్ట్ లెవెల్లో ఇస్తే అభ్యర్థి ఆలోచనాత్మకంగా ఉంటారు, ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఆన్సర్ చేయగలుగుతారు. మొత్తం కూడా మనకు TET ప్రశ్న ఈ మధ్య ఆన్లైన్లో జరిగేటువంటి ప్రశ్నాపత్రాలు మనం చూస్తే జీకే ప్రశ్నాపత్రానికి TET ప్రశ్నాపత్రానికి పెద్ద తేడా కనపట్లేదు. ఒక్క ప్రశ్న కూడా విద్యార్థిని ఆలోచింపజేసే విధంగా లేదు. ఎందుకంటే ఆన్లైన్లో ఎక్కువ ప్రశ్నాపత్రాలు అవసరం కాబట్టి ప్రశ్నల సంఖ్య కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే హయ్యర్ క్లాసెస్లో ఉండేటువంటి క్వశ్చన్స్ నేరుగా యాజ్ it ఈజ్గా అలా రాసేస్తున్నారు. ఆ టెక్స్ట్ బుక్స్ చదివి ఉంటే దానికి ఆన్సర్ చేయగలుగుతారు. కానీ విద్యార్థి యొక్క సాధారణ అవగాహనని పరీక్షించే విధంగా క్వశ్చన్స్ కూడా ఉండటం లేదు. ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి మన యొక్క TET ప్రశ్న పత్రాలలో. ముఖ్యంగా పేపర్ వన్ అభ్యర్థులను కానీ మనం గమనిస్తే గతంలో TET వచ్చినటువంటి కొత్తల్లో ఇప్పుడు కూడా సెంట్రల్ నామ్స్ ప్రకారంగా ఏది ఆ తెలుగు ఏదైతే లాంగ్వేజ్ ఉందో ఆ వ్యాకరణ అంశాలను పరీక్షించే విధంగా ప్రశ్నాపత్రం ఉండేది. కవుల యొక్క పరిజ్ఞానానికి సంబంధించి ప్రశ్నాపత్రం ఉండేది. కానీ ఈరోజు తెలుగు పండితులకు నిర్వహించిన విధంగా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండేటువంటి తెలుగు టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి లెసన్స్ అన్నీ కూడా పేపర్ వన్ వాళ్ళు చదవాలి అంటే అవసరమా? ఏమన్నా తెలుగు పండిట్ పోస్ట్కి అయితే అవసరం. ఒక పే ఒకటి నుంచి ఐదో తరగతికి బోధించేటువంటి ఒక ఉపాధ్యాయుడికి తెలుగు టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి పాండిత్యం అంత అవసరమా? జస్ట్ లాంగ్వేజ్ ఎబిలిటీ పరీక్షించాలి. ఆ పరీక్ష యొక్క ఉద్దేశం ఏంటంటే లాంగ్వేజ్ ఎబిలిటీ, అంతేగాని స్టాక్ స్టాండ్ ఏదైతే స్టాటిక్ జీకే ఉంటుందో ఆ జీకేని పరీక్షించడం కాదు, లాంగ్వేజ్ ఎబిలిటీని పరీక్షించడంని పక్కన పెట్టేసి ఆ లెసన్స్లోకి వెళ్ళి ఎక్స్ ఎవడి కొడుకు లేదా వై ఎవరి కుమార్తె, వాళ్ళ మధ్య సంబంధం ఏంటి, ఇలాంటి ప్రశ్నలు అడిగేది. కాబట్టి సిలబస్ గతంలో ఇబ్బందిగా ఉంది, విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. కానీ దాన్ని ఎవ్వరు కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి దాఖలాలు మనకి కనపడటం లేదు. కాబట్టి ఎంతోమంది మేధావులు ఉన్నారు, వివిధ ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి, అలాగే గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలు ఉన్నారు, అలాగే TEACHERS ఎమ్మెల్సీలు ఉన్నారు. మరి వీళ్ళందరితో ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకొని మన రాష్ట్ర పరిస్థితులు ఏంటి, సిలబస్ని ఎలా క్రోడీకరిస్తే బాగుంటుంది అనేటువంటిది ఆలోచన చేస్తే విద్యార్థులకి ప్రయోజనం జరుగుతుంది. కానీ ఏదో అక్కడ ఏముంది సిలబస్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకాని ఒక పెన్నుతో రాసేయడం చాలా ఈజీ. మరి అదే అసలు విద్యార్థికి అది సాధ్యమవుతుందా లేదనేటువంటిది ఆలోచన చేయాలి. మరి సి ఏం అవసరం లేదు, సీటెట్ నామ్స్ని యాజ్ it ఈజ్గా మనం ఫాలో అయితే చక్కగా ఉంటుంది. ఆ సీటెట్ నామ్స్ని పక్కన పెట్టేసి మనమంటూ ఒక కొత్తగా ఫ్రేమ్ చేసేసుకొని సాధారణంగా ఎక్కడైనా సరే మనకి రీజనల్ కంటే కూడా నేషనల్ లెవెల్లో జరిగేటువంటి ఎగ్జామ్ సిలబస్ యొక్క స్కోప్ ఎక్కువగా ఉంటుంది. అలాంటిది పరిస్థితి ఏంటంటే ఆ నేషనల్ లెవెల్లో జరిగేటువంటి సీటెట్ కంటే కూడా మన స్టేట్ లెవెల్లో జరిగేటువంటి TET యొక్క సిలబస్సే చాలా చాలా ఎక్కువగా ఉంది. అభ్యర్థుల్ని ఆందోళన పరిచే విధంగా ఉంది. సరే, ఏదైనా దేనికైనా ఉపయోగపడద్దంటే దేనికి ఉపయోగపడుతుంది? బైహార్ట్ చేసి పోయి ఎగ్జామ్లో రాసేటువంటి విధానము అవసరమా? కాబట్టి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి విద్యార్థుల ఒత్తిడిని తగ్గించడానికి మార్గాలు ఎత్తుక్కోవాలి. విద్యార్థులు నిజంగా, అభ్యర్థులు నిజంగా దాగి ఉన్నటువంటి ప్రతిభను వెలికితీసే విధంగా ఉండాలి. కానీ ఏదో పుస్తకాలు ముందేసుకుని బైహార్ట్ చేసి ప్రశ్నలకు ఎవరు గుర్తిస్తారా, వాళ్ళని మనము ఉద్యోగాలకు ఎంపిక చేస్తామనేటువంటి విధానము సరైన విధానం అయితే కాదు. నెక్స్ట్ వన్ చూడండి, సిలబస్. సిలబస్ వాళ్ళు ఏమి ఇచ్చారు? ఇక్కడ ఒక పెద్ద గందరగోళం పరిస్థితి, సిలబస్కు సంబంధించి ఒక పెద్ద గందరగోళమైనటువంటి పరిస్థితిని ఇక్కడ మనము చూడవచ్చు. చూడండి, పేపర్ వన్ పేపర్ వన్కి సంబంధించి వాళ్ళ సిలబస్ను ఏం చెప్పారంటే చూడండి, the detailed syllabus for all subjects shall be designed by the S C E R T and the same shall be issued along with the notification. Candidates are informed to follow అని సిలబస్ గురించి ఏం చెప్తున్నారు? Present present state syllabus and text books of class third to fifth. ఇది వాస్తవమే, సీటెట్లో కూడా అది అడిగేది అదే, థర్డ్ టు ఫిఫ్త్ అని. మరి మీరు థర్డ్ టు ఫిఫ్త్ ఫిఫ్త్కి పరిమితం అయిపోతున్నారా? పుస్తకాలు ముందు వేసుకుని ఇష్టం వచ్చినట్టు క్వశ్చన్లు రాస్తున్నారు పేపర్ సెట్టర్స్. కానీ ఇది ఈ సీటెట్లో ఏదైతే ఉందో ఆ లైన్ యాజ్ టీజ్గా మీరు ఇక్కడ ప్రజెంట్ చేశారు, ఇంతవరకు బాగానే ఉంది, అంత తాగట్లేదు. చూడండి, and previous state syllabus and text books of classes sixth to tenth అంట. అసలు పాత పాఠ్య పుస్తకాలు అభ్యర్థి చదువుకోవాలంటే అసలు ఎక్కడ అందుబాటులో ఉన్నాయి చెప్పండి?
మీరు ఇస్తున్నారు ఏమైనా క్వశ్చన్, పోయినసారి కూడా ఎలాగే ఇచ్చారు, కానీ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి ఇచ్చారు? ప్రజెంట్ ఏవైతే న్యూ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో వాటి నుంచి ఇచ్చారు. ఇక్కడ మీరు మెన్షన్ చేయడం వల్ల previous state syllabus and text books of classes sixth to tenth అవ్వడం వల్ల అభ్యర్థి ఒక రకమైనటువంటి ఆందోళన చెందుతాడు. అంటే పాత పాఠ్య పుస్తకాలు కూడా చదవాలనా, అభ్యర్థి ముందు పాత పాఠ్య పుస్తకాలు ఏమీ ఉండవు అంటూ చూడండి. And present bilingual text books, ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ అమలయ్యేటువంటి classes sixth to ninth. Okay, ఇంతవరకు పరిమితం అవ్వండి. ప్రజెంట్ స్కూల్లో ఉన్నాయి కదా, మూడు నుంచి ఐదవ తరగతి వరకు ఉండేటువంటి పాఠ్యాంశాలను లింక్డ్గా సిక్స్త్ టు టెన్త్ వరకు ఇస్తాము. అయితే ఆ సిక్స్త్ టు టెన్త్ అనేటువంటిది ప్రజెంట్ సిలబస్, టెన్త్ అనేటువంటిది ప్రీవియస్ సిలబస్ అని చెప్పండి. ఎందుకంటే టెన్త్ క్లాస్ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లోనే కాబట్టి ఇంకా స్టార్ట్ అయిన జస్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ పుస్తకాలు కూడా అందరికి అందుబాటులో ఉండవు కాబట్టి అభ్యర్థి కూడా వాటిని అవగాహన చేసుకోలేడు కాబట్టి ఓకే, ఓల్డ్ సిలబస్ టెన్త్ ఇచ్చేసి నైన్త్ వరకు కొత్త సిలబస్ ఉంది. అదొక మరి ఇది ఏంది ఈ దారుణమైన పరిస్థితి కదా. పోయినసారి TET NOTIFICATION కూడా అలాగే ఇచ్చారు, previous state syllabus and text books of classes sixth to tenth అని. చూడండి, may be followed the candidates has to follow two thousand sixteen to nineteen editions of D E D Telugu academy S C E R T text books అని చెప్పేసి అన్నారు. సరే, ఈ యొక్క మెథడాలజీ టెక్స్ట్ బుక్స్ వచ్చేసి ఏమీ మారలేదు. మా ఏదైతే డ్రాఫ్ట్ కాపీలు అని అంటారో దారుణమైన పరిస్థితి. ఇప్పుడిప్పుడు పుస్తకాలు మనం స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత ఒక డిఈడి కరికులంకి పాఠ్య పుస్తకాలు ముద్రించుకోలేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి మన ANDHRAPRADESH కి వచ్చింది. ఈ మధ్య కాలంలో వాటిని పుస్తకాలని చెప్పేసి ఎక్కాల పుస్తకాల సైజులో చిన్న చిన్న పుస్తకాలు వేసేసి బయట వదిలారు. దానికంటూ ఒక తెలుగు ACADEMY ఉంది. మరి సిలబస్ మారిన ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత పుస్తకాలు ముద్రించేటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మన విధానకర్తలం కాదు, ఉన్న వాటిని మనం ఇప్పుడున్నటువంటి విధానాలు ఎలా ఉపయోగించుకోవాలంటే, నేను ఇచ్చే సలహా ఏంటంటే, పేపర్ వన్ అంటే దీన్ని ఏమంటామమ్మా, SGTకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మీరు సరే కేవలము TET రాసేది TET కోసం కాదు, ఆ తర్వాత DSCలో మన ఉద్యోగం సాధించడం కోసం. నేను ఈ పాతదా కొత్తదా వదిలేసాను తల్లి. మూడు నుంచి ఎనిమిది వరకు, మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ప్రజెంట్ పాఠ్యపుస్తకాలు ఏమున్నాయో వాటిని హ్యాపీగా చదువుకోండి. పాతది వాడు ఇచ్చారు కదా ప్రీవియస్ అని ఆ పుస్తకాల వెంట మీరు పరిగెత్తొద్దు. వాళ్ళు పోయినసారి కూడా అన్నారు కానీ అలా ఏమీ ఇవ్వలేదు. కాబట్టి మూడో తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు సిలబస్ ఏదైతే ఉందో, ప్రజెంట్ స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఏదైతే రన్ అవుతుందో, పేపర్ వన్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ కూడా మూడు నుంచి ఎనిమిదవ తరగతి వరకు ప్రిపేర్ అవ్వండి. ఆ తర్వాత DSC కూడా మనకు కావాలి కాబట్టి ఆ లింక్డ్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో నైన్త్ మరియు టెన్త్ అవి కూడా చదువుకోండి.
అయితే నైన్త్ క్లాస్ అనేటువంటిది న్యూ టెక్స్ట్ బుక్స్, ఇప్పుడు స్కూల్లో అమలయ్యేటువంటి దాన్ని చదువుకోండి. టెన్త్ క్లాస్ అనేటువంటిది మాత్రం ఓల్డ్ సిలబస్, అంటే బిఫోర్ బిఫోర్ ఇయర్ వరకు, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అమలైనటువంటి టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో అది చదువుకోండి. కాబట్టి ఒక క్లారిటీకి రండి. టెట్కి మీరు పేపర్ వన్ రాయాలనుకుంటే SGT వాళ్ళు ఎనిమిదవ తరగతి వరకు ప్రజెంట్ సిలబస్ ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా ఫాలో అవ్వండి, సరిపోతుంది. ప్రీవియస్ అన్ సిలబస్ అన్నాడు కదని చెప్పేసి మరలా మీరు పాత పాఠ్య పుస్తకాల వెంట పడొద్దు, వాటి కోసం వెంపర్లాడవద్దు, ఒత్తిడికి లోనవ్వద్దు దయచేసి. DSC కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నైన్త్ క్లాస్ వరకు ఏదైతే ఉందో న్యూ సిలబస్, న్యూ సిలబస్ అంటే ఇప్పుడు స్కూల్లో ఉండేదాన్ని మనం న్యూ సిలబస్ అని పిలుస్తున్నాం. నైన్త్ క్లాస్ వరకు ఏదైతే న్యూ సిలబస్ ఉందో దాన్ని యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యేది. టెన్త్ క్లాస్ వచ్చేసి ఓల్డ్ సిలబస్, అంటే బిఫోర్ ఇయర్ ఏదైతే స్కూల్లో అమలైందో దాన్ని ప్రిపేర్ అవ్వండి. ఈ ఈ ఒక్క క్లారిటీకి రాండి, మళ్ళీ పాత పుస్తకాలని వాటి వెంట పడొద్దు. వాళ్ళు ఏదో కట్టు పేస్ట్ లాగా ఇచ్చినట్టుంది కానీ ఆలోచనాత్మకంగా సిలబస్ని ఇచ్చినట్టుగా నాకైతే అనిపించడం లేదు. పోయినసారి ఏదైతే వాళ్ళు తయారు చేశారో దాన్ని మళ్ళీ కట్టు పేస్ట్ లాగా నోటిఫికేషన్లో పెట్టేసి డేట్లు మార్చేసి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇక ఇక్కడ చూడండి, classes third to eighth and standard linkage of tenth class level అని చెప్పేసి అన్నాడు. ఇది వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వాస్తవంగా సిలబస్ ఏంటంటే పే TET కి పేపర్ వన్ మూడు నుంచి ఐదే. ఇక్కడ చూడండి, ఇక్కడేమో మూడు నుంచి ఐదు అంటారు, ఇక్కడికి వస్తే చూడండి మళ్ళీ మూడు నుంచి ఎనిమిదవ తరగతి అంట. అండ్ స్టాండర్డ్స్ లింకేజ్ సబ్జెక్టులు వారికి ఇచ్చినప్పుడు థర్డ్ టు ఫిఫ్త్ పొంతం లేదు, ఏడేమి ఇచ్చామా ఏడేమి ఇచ్చామని. వాస్తవంగా ఏంటంటే ఏడ కూడా థర్డ్ టు ఫిఫ్త్ అని ఇవ్వాలి. అండ్ స్టాండర్డ్ లింకేజ్ అనుకుంటే అప్ టు ఎయిత్ క్లాస్ వరకు అని ఇవ్వాలి. కానీ వాళ్ళు ఏదైనా ప్రశ్నలు సిలబస్లో లేని ఇచ్చినా కూడా అభ్యర్థులు కోర్టుకు వెళ్తే అక్కడ వాళ్ళు తప్పించుకోవడం కోసం ఈ ఒక పదాన్ని పెట్టి వదిలేస్తారు, up to class tenth level అని. టెన్త్ లెవెల్ అన్నప్పుడు అది అన్నప్పుడు అసలు థర్డ్ టు ఫిఫ్త్ ఎందుకు, ఓవర్గా థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు సిలబస్ అంటే ఒక క్లారిటీ వస్తుందిగా అభ్యర్థులకి. ఏడు మెన్షన్ చేసేదేమో థర్డ్ టు ఎయిత్, పక్కన linkage up to class tenth level. Linkage అన్నప్పుడు లింకేజ్ మీద ఇవ్వాలి. మరి రెండు వేల పద్దెనిమిది TEACHERS రిక్రూట్మెంట్లో లింకేజ్ ఏమైనా ఇచ్చారా? సంబంధం లేని పాఠ్యాంశాల నుంచి ప్రశ్నలు ఇచ్చారు. ఒక్కసారి మీరు రెండు వేల పద్దెనిమిది కనుక గమనిస్తే దాన్ని చూస్తే అభ్యర్థులు ఇప్పుడు భయపడుతున్నారు, అసలు సిలబస్లో ఏముంటుందా ఏముండదు అనేటువంటి. మరి గతంలో తప్పిదాలు జరగబట్టే కదా అభ్య అభ్యర్థులందరూ కూడా రోడ్డు మీదకు వచ్చింది. కాబట్టి ఆ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని TEACHERS ఎవరైతే సంఘాలు ఉంటాయో, లేదా ఎమ్మెల్సీ ఉప ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీలు, లేదా గ్రాడ్యుయేషన్ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీలు, విద్యా సంబంధిత మేధావులు కూర్చొని దీని పట్ల ఒక క్లారిటీ ఇస్తే అభ్యర్థులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇక ఇక్కడ వచ్చేసి the syllabus for TET అంటే పేపర్ టూకు సంబంధించి ఇది ఇక్కడ పేపర్ టూ.
పేపర్ టూకు సంబంధించి పేపర్ టూ అంటే ఎవరు? బీఈడికి బీఈడి చేసిన అభ్యర్థులు, పండిట్ చేసినటువంటి అభ్యర్థులు, వీళ్ళు పేపర్ టూకు సంబంధించిన వాళ్ళు. అంటే TET తర్వాత DSC లో స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే రాస్తారో అది నాన్ లాంగ్వేజ్ కావచ్చు, school assistant maths, biology, physical science, social studies, Telugu, English ఇలాంటి రాసే వాళ్ళకి ఏంటంటే చూడండి paper two A and paper two B. ఏం లేదమ్మా, టూ ఏ అంటే జనరల్ ఎడ్యుకేషన్, టూ బి అంటే స్పెషల్ ఎడ్యుకేషన్. పేపర్ ఇక్కడ కూడా ఉంటుందమ్మా, పేపర్ వన్ ఏ ఉంటుంది, పేపర్ బి కూడా ఉంటుంది. ఏ అంటే ఇక్కడ జనరల్ ఎడ్యుకేషన్, బి అంటే స్పెషల్ ఎడ్యుకేషన్. నేను ఈవినింగ్ వీడియోలో మీకు ఎగ్జామ్ స్ట్రక్చర్ అవన్నీ కూడా ఫుల్గా చెప్తాను. జస్ట్ ఇప్పుడు నేను ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే షెడ్యూల్ అనేటువంటిది ఎలా ఇబ్బంది కలుగు చేస్తుంది అభ్యర్థుల్ని, సిలబస్ అనేది ఎలా ఇబ్బంది కలుగు చేస్తుంది, ఆ ఇబ్బంది నుంచి అధిగమించడానికి మీరు ఎలాంటి క్లారిటీని ఏర్పాటు చేసుకోవాలనే విషయాన్ని గురించి మీకు చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, paper two A and two B are based on topics of class sixth to tenth sixth to tenth. మరి సెంట్రల్ నామ్స్లో అయితే మనకి అది కేవలము సిక్స్త్, సెవెంత్, ఎయిత్లోనే ఇస్తారు సీటెట్. కానీ మనకి పేపర్ టూ అక్కడ సిక్స్త్ టు టెన్త్ అన్నాడు, ఇక్కడ థర్డ్ టు ఫిఫ్త్ అన్నాడు. ఇది కరెక్ట్గానుంది. పేపర్ వన్కి ఎడ థర్డ్ టు ఫిఫ్త్ అన్నాడు, సీటెట్లో కూడా అదే ఇస్తాడు. సీటెట్లో పేపర్ టూ ఏమంటాడంటే సిక్స్త్ టు ఎయిత్ అంటాడు. మన వాళ్ళ స్థాయి పెంచేశారు, ఎందుకంటే వీళ్ళు అంతర్జాతీయ ఉపాధ్యాయులకు వెళ్ళాలి కదా, ANDHRAPRADESH లో ఎంపికైనటువంటి విద్యార్థులందరూ కూడా స్థాయిని పెంచేశారు, సిక్స్త్ టు టెన్త్ అన్నాడు. ఓకే సరే, ఎట్లా స్కూల్ అసిస్టెంట్కి టెన్త్ వరకు వాళ్ళు ప్రిపేర్ కావాలి కాబట్టి ప్రిపేర్ అవుతారు, ఇబ్బందులే. The difficulty standard of questions as well as their linkage linkage could be up to senior secondary level to. ఇది వాస్తవంగా ఈ ఇంటర్మీడియట్ లింక్ అనేటువంటిది నువ్వు DSC కి ఉపయోగించుకోవాలి కానీ TET ఎగ్జామినేషన్కి ఎందుకు అది? అసలు TET TET ఎగ్జామ్కి ఇంటర్మీడియట్ లింకేజ్ ఎందుకు అవసరం ఏంటి? కానీ ఇచ్చారు వాళ్ళు. Candidates are inform to follow అని చెప్పేసి సేమ్ పార్ట్ అయ్యాడు కూడా చూడండి. Previous state syllabus and text books of class sixth to tenth and present N C E R T syllabus bilingual text books of class sixth to ninth. The candidate are informed follow two thousand sixteen two thousand nineteen editions of D E D D E D or B E D Telugu Academy S C E R T text books అని చెప్పేసి ఇచ్చాడు. ప్రజెంట్ అంటే బీఈడి టెక్స్ట్ బుక్స్ మీరు ఏదైతే చదువున్నారో అవి, వీటిని వీటిని బట్టి ఒక క్లారిటీ తెచ్చుకోండి. నేను సిలబస్ అంటే టైం టేబుల్ అనేది మన చేతుల్లో లేదు, అది అధికారులు తీసుకునేటువంటి నిర్ణయం. కానీ సిలబస్ పట్ల ఒక క్లారిటీ అయితే నేను చెప్పగలుగుతాను, దాన్ని మీరు ఫాలో అవ్వండి, ఒత్తిడి తగ్గించుకోండి. ఎవరైతే పేపర్ వన్ ఫాలో అవుతున్నారమ్మా, ఎవరైతే టెట్కి పేపర్ వన్ ఫాలో అవుతున్నారో టెట్కి, వాళ్ళు మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ప్రజెంట్ ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అవి చదవండి.
నైన్త్ టెన్త్కి TET పరంగా మీరు వాటి జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు ప్రశ్నలు ఇస్తారు, దానికోసం మీరు తక్కువ సమయంలో నైన్త్ టెన్త్ గురించి ఆలోచన చేయవద్దు దయచేసి. TET కి సంబంధించి ఎవరైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో పేపర్ వన్ SGT వాళ్ళు ప్రజెంట్ సిలబస్ ప్రీవియస్ ఆడు అన్నాడని వాటి వెంట మీరు పరిగెత్తొద్దు. ప్రజెంట్ సిలబస్ ఏదైతే థర్డ్ టు ఎయిత్ ఉన్నాయో అది క్లియర్గా ప్రిపేర్ అవ్వండి. నెంబర్ వన్ టెక్స్ట్ బుక్స్ ముందు వేసుకోండి. పేపర్ టూ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అంటే బీఈడి అభ్యర్థులు కానీ PANDITs అభ్యర్థులు కానీ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంటెంట్ ప్రిపేర్ అవ్వండి. అయితే సిక్స్త్ టు నైన్త్ వచ్చేసి న్యూ సిలబస్, అంటే ప్రజెంట్ స్కూల్లో అమలయ్యేటువంటి దాన్ని మనం న్యూ సిలబస్ అంటామమ్మా. సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు న్యూ సిలబస్ని ఫాలో అవ్వండి. టెన్త్ క్లాస్ని వచ్చేసి ఓల్డ్ సిలబస్ని ఫాలో అవ్వండి. అంటే బిఫోర్ ఇయర్ మనకి హై స్కూల్లో జరిగినటువంటి హై స్కూల్లో ఉన్నటువంటి సిలబస్ టెన్త్ క్లాస్ విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాన్ని మనం కామన్గా ఓల్డ్ సిలబస్ అంటున్నాం. కాబట్టి నైన్త్ క్లాస్ వరకు న్యూ సిలబస్, టెన్త్ క్లాస్ వరకు ఓల్డ్ సిలబస్ ప్రిపేర్ కండి పేపర్ టూకి ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా. కాబట్టి సిలబస్కి సంబంధించి ఒక క్లారిటీ అమ్మ. పేపర్ వన్ వాళ్ళు మూడు నుంచి ఎనిమిదో తరగతి వరకు న్యూ సిలబస్ని ఫాలో అవ్వండి. పేపర్ టూ రాసేటువంటి అభ్యర్థులందరూ కూడా సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు న్యూ సిలబస్, టెన్త్ క్లాస్ వరకు వచ్చేసి ఓల్డ్ సిలబస్ని ఫాలో అవ్వండి. షెడ్యూల్ అనేటువంటిది ఇది ఇబ్బందికరమైన పరిస్థితే. మరి చూద్దాం, మరి దీని మీద ఏమైనా పునరాలోచన చేస్తారేమో అధికారులు, పునరాలోచన చేయాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక పరీక్ష రాసేటువంటిది ఉన్నటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి, అందిపుచ్చుకోలేనటువంటి స్థాయిలో ఉన్నప్పుడు ఆ NOTIFICATION వచ్చి కూడా ఉపయోగం ఏంటి? కాబట్టి జస్ట్ మీకు ఈ రెండు విషయాల మీద నాకున్నటువంటి ఒక అవగాహన మీకు మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో చేయడం అనేటువంటి జరిగింది. ఈవినింగ్ వీడియోలో NOTIFICATION కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్, అంటే పేపర్ వన్ ఎగ్జామ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఎలా చదవాలి, పేపర్ టూ ఎగ్జామ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఎలా చదవాలి అనేటువంటి విషయాల్ని ఈవినింగ్ వీడియోలో మనం షేర్ చేసుకుందాం. I wish you all the best. Thank you.